కూకట్పల్లిలో మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గొట్టిముక్కల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన one twenty one division party ఎన్నికల కార్యాలయాన్ని మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీతా మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కూకట్పల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సత్యం శ్రీరంగం, షేర్ సతీష్ రెడ్డి మరియు కూకట్పల్లి నియోజకవర్గ డివిజన్ నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సునీతా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల దృష్ట్యా ఇచ్చిన ఆరు హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నదని, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్లినా ప్రజల నుండి విశేష స్పందన వస్తుందని తెలియజేస్తూ మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. దాడులెన్ని జరిగిన గాని దడు.
మల్కాజ్గిరి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా చాలా బాగా మంచి ప్రజా స్పందన ఉంది, బ్రహ్మాండమైన పబ్లిక్ రెస్పాన్స్ ఉంది. ముఖ్యంగా అక్కడ మహిళ ఏఐసిసి వాళ్ళు ఏర్పాటు చేసిన మహిళల మీటింగ్ ఈరోజు చాలా బాగుంది. అందరూ మంచి రెస్పాండ్ అవుతున్నారు. ఎందుకంటే మా మహిళల కోసం ఈ పాంచ్ న్యాయలో మహిళలకి లక్ష రూపాయలు ఒకటి చాలా బాగుంది. అది వన్ ఇయర్కి ఒకసారి పేద మహిళకి. ఇంకా కేంద్ర ప్రభుత్వంలో కూడా సగము ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగాలు కూడా మహిళలకి ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. ఇంకా అట్లా చాలా ఉన్నాయి. ఇంకా రైతు రైతు న్యాయం ఒకటి, ఇంకో సామాజిక న్యాయం, ఇంకా యువ న్యాయం, ఇంకా శ్రామిక న్యాయం, ఇట్లా ఈ పాంచ్ న్యాయ్ చాలా అందరు ఎడ్యుకేటెడ్స్ కూడా చాలా లైక్ చేస్తున్నారు కాబట్టి చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఈ ముఖ్యంగా మా ఆరు గ్యారంటీలు గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన అది కూడా చాలా బాగుంది. ఈ రెండు స్కీమ్ల వల్ల చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎడ్యుకేటెడ్స్ కానీ రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీస్ అందరూ అందరితో పాటు పేదోళ్ళు కూడా లైక్ చేస్తున్నారు చాలా మంచిగా. కాబట్టి మంచి స్పందన వస్తుంది. ఎక్కడ చూసినా కూడా రోజు రోజుకు డే బై డే చేంజ్ అవుతుంది కాంగ్రెస్ది. కాబట్టి మాకు మంచి ఎక్కువ మెజార్టీ వచ్చి మేము విన్ అవుతున్నాం.
ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్లో భాగంగా కూకట్పల్లి నియోజకవర్గంలో మా సోదరుడు గొట్టిముక్కల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో పార్టీ ఆఫీస్ బ్రహ్మాండంగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ముఖ్య అతిథిగా మేడం సునీతమ్మ ఎంపీ అభ్యర్థి ఇక్కడ రావడం జరిగింది. కాన్స్టిట్యున్సీ నాయకులందరూ కూడా వచ్చాం. ఇవాళ ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ల ముందు మేము చెప్పామో ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు మేము ఆల్రెడీ అమలు చేస్తూ ఉన్నాం. అదే నాందిగా మేము ప్రజల్లోకి వెళ్ళాం. ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తున్నారు. అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కూడా ప్రజలందరూ విశ్వసిస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కూకట్పల్లి నుంచి బ్రహ్మాండమైన మెజార్టీ మాకు కాంగ్రెస్ పార్టీకి రాబోతా ఉంది ఎలక్షన్లో. మేము ఇల్లు తిరుగుతున్నప్పుడు ప్రజలు మమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం చూస్తే ఆ రోజుల్లో ఏదో తప్పు జరిగిపోయింది, ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా అటువంటి తప్పు జరగదనే విధంగా అన్ని కమ్యూనిటీలు కూడా మమ్మల్ని దగ్గర తీసుకుని చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంటే చాలా ఆనందంగా అనిపించింది. అలాగే మాకున్న సర్వేల ప్రకారం కూడా ఈ భారతదేశంలో ఇండియా కూటమి దగ్గర దగ్గర మూడు వందల నుంచి మూడు వందల యాభై పైచిలుకు స్థానాలు గెలిచి భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇండియా కూటమి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోతా ఉన్నాం. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తప్పకుండా ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే మా సునీతమ్మ డెఫినెట్గా లక్షకు పైగా మెజార్టీ ఓట్ల దగ్గర మేము గెలిపించుకోబోతా ఉన్నాం. అన్ని నియోజకవర్గాల్లో కూడా వాళ్ళ ఏడు నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా ముందుకు వచ్చేసింది. కొంచెం ఇనిషియల్ స్టేజ్లో కొంచెం ఇబ్బందిగా అనిపించినా రోజు రోజుకి మాకు ఆ గ్రాఫ్ పెరిగి వాళ్ళ లక్ష మెజార్టీకి వాళ్ళు మేము చేరాం. మాకున్న సర్వే రిపోర్ట్లు కూడా అవే చెప్తా ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, రాబోయే రోజుల్లో మేము ఏదైతే ఐదు న్యాయ సూత్రాలు తీసుకున్నామో మా ప్రభుత్వం రాగానే నా సెంటర్లో తప్పకుండా ఈ ఐదు న్యాయ సూత్రాలు కూడా ప్రజలకు అమలు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తాం.